హడావిడిగా తోటకు బయలుదేరినామండి. ఎయిట్ ఓ క్లాక్ అనుకున్నాము, ఎయిట్ థర్టీ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరినాము.
ఎక్కడికి వచ్చినాం పిన్ని?
తోటకొచ్చాం. అలా తోటకు వస్తారా? ఎన్ని డేస్ అవుతుంది? టూ డేస్ నుండి కోస్తున్నారా? అయ్యయ్యో, మాదే లేటు.
నువ్వు ఇది క్యాష్ పట్టుకో.
క్యాచ్ క్యాచ్ పట్టుకోవాలా? నాకు మొత్తానికి మిస్ అయింది క్యాచ్.
అందుతలేదు గాయస్, మా పిన్ని చిన్న ఉంది గాయస్.
ఈసారి ఓకే. చూడండి చెట్టు మీద పండ్లు.
కవర్ తిని సంచి కావాలట.
వావ్
సూపర్ సార్.
ఏంది కడగకుండా తింటాను?
ఇంకా
తెంపుతారా తెంపరా తెంపుతారండి. బాబాయ్ మీద ఒకసారి తిట్టాలి.
చూడండి, ఇలా బెడ్లో, ఇలా తోటలో ఇలా బెడ్ వేసుకొని మంచి నిద్ర తీస్తే ఆహా ఆనందమే వేరు. ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా అట్లనే పోతాయి. మా వాళ్ళు డిక్కి నింపేశారు. ఎన్ని బ్యాగ్స్లలో, కవర్స్ లో, బ్యాగ్స్ లో మొత్తం కాయలేనండి. తోటకొచ్చాము, కావాల్సిన అన్ని కాయలు తెంపుకున్నాము. మంచిగా చక్కగా చల్లటి నీళ్ళతో మొహాలు కడిగాము. వెళ్తున్నామండి, బాయ్. హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఈరోజు తోటకి వెళ్తున్నామండి. మా మామిడి తోటకి వెళ్తున్నాము. మామిడి పండ్లు తీసుకొచ్చుకోవడం కోసం తోటకి వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ క్రాప్ స్టార్ట్ కావడంతో టూ త్రీ టైమ్స్ అట్లా వెళ్ళేది. ఈ ఈ ఇయర్ మాత్రం ఇంతవరకు వెళ్ళలేదు. అసలు కాయలు ఎలా వచ్చాయో, క్రాప్ ఎలా వచ్చిందో ఏం తెలియదు. తోటకు వస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ కోయడం స్టార్ట్ చేశారు. ఇవాళ వెళ్ళి పళ్ళు తీసుకొచ్చుకుందామని చెప్పేసి తోటకి వెళ్తున్నాం. మరి మీరు కూడా మాతో పాటు చేసేయండి.
గాయస్, మామిడి తోటకి.
హడావిడిగా తోటకు బయలుదేరినామండి. ఎయిట్ ఓ క్లాక్ అనుకున్నాము, ఎయిట్ థర్టీ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరినాము.
ఇది వన విజ్ఞానా?
ఆయనకి ఏం తెలియదు ఇంకే.
జన విజ్ఞాన్, వన విజ్ఞాన్ కాదు.
వన విజ్ఞానే అంటారు కదా పిన్ని.
అవునరా, వన విజ్ఞానంలోకి జనం పోతారు కాబట్టి జన విజ్ఞాన్.
మా పిన్ని పెట్టిన పేరు అన్నట్టు.
Yeah, of course.
guys నమస్కారం అందరికి.
లాస్ట్ టైం సాయి వచ్చినప్పుడు మమ్మీ తోటకి వెళ్దాం తోటకి వెళ్దాం అని పాపం అది అంది, కానీ అది వచ్చి టూ డేసే ఉంది. ఇంకా వెళ్ళే టైం దొరక వెళ్ళే టైం దొరకలేదు.
టైం లేకుండే.
కానీ పాపం ఇప్పుడు అది లేదు. మేము ఇప్పుడు పండ్లు తీసుకొచ్చుకోవడానికి పండ్లు తీసుకొచ్చ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళే టైంకి అది లేదు.
మేము సడన్ గా వెళ్తున్నాం, సాయిక లేదు.
అది ఫీల్ అవుతుంది.
So bad.
Okay నుండి మా తోటకు వచ్చేసాం. కరెక్ట్ గా మా ఇంటి దగ్గర నుండి హాఫ్ అన్ అవర్ లో తోటకు వచ్చేస్తామండి.
ఎక్కడికి వచ్చినాం పిన్ని?
తోటకొచ్చాం.
వాళ్ళు
రాజు
మీ సిస్టర్స్ కోసం కష్టపడు. అయ్యో మట్టి మనం షూస్ వేసుకోవాల్సిందా?
చూడండి, కాయలు
అవును, చుమ్ము మంచిగా వేసుకో.
నేను షూస్ చూసుకున్నా.
తీసుకెళ్ళడం కోసం అన్ని తీసుకొచ్చినాం బందోబస్తుగా. అన్ని కవర్లు, కవర్ల ప్యాకెట్ ఏది రాజు? రాజు కవర్ల ప్యాకెట్ ఏది?
కవర్ల ప్యాకెట్ ఏంటి? ప్యాకెట్ ఏంటిది? ప్యాకెట్ ఎక్కడిది?
ఇట్లా కవర్స్ కూడా తీసుకొచ్చినాం.
గుడ్ గర్ల్ రా, గుడ్ గర్ల్ రా.
ఇవన్నీ నింపుకొని పోవాలి ఇప్పుడు.
కాదు, ఆ కవర్స్ లా వెయిట్ ఆగుతుందా?
ఆగుతాయి అన్ని ఒక సంచిలో వేసేయి రాజు.
పెద్ద ప్లానింగ్.
సరిపోతాయి రా. అయినా ఇవి ఏముండదులే, పట్టుకోవచ్చులే. కవర్స్ ఎక్కువనే తీసుకొచ్చినాం. తీసుకురావడం అయితే చాలానే బ్యాగ్స్ తీసుకొచ్చినాం.
ఏమో
అలా తోట కోసారా?
పోసారు టూ డేస్.
ఎన్ని డేస్ అవుతుంది? టూ డేస్ నుండి కోస్తున్నారా? అయ్యయ్యో మాదే లేటు.
ఇప్పటికి మూడు మూడు లోడు పోయినాయి.
మూడు లోళ్ళు పోయినాయా? ఓకే. మనకు కాయ సైజు పెద్ద పెద్దవి ఉన్నాయంటారా?
ఇంకా పెద్ద ఉండే, చాలా పెద్ద ఉండే.
పిన్ని పెద్ద పెద్ద
చాలా పెద్దగా ఉంటాయి మన కాయలు, మన తోటకాయలు. అవును. ఎవరు వస్తున్నారు? తెంపడానికి వస్తున్నారా?
లేదు, ఇలా ఉండే జీతగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పెద్ద పెద్ద పెద్ద.
ఓకే.
అసలు లేవు కదా.
యాక్చువల్ ఏంటంటే తోట కోయక ముందే మనం వస్తే అన్ని పెద్ద సైజు కాయలు ఉండేవి. అసలు మాదే లేట్ అయింది అసలు. ఉన్నాయా? ఓకే, ఇక చూసి తెంపుకోవాలి. మంచి కలర్కి వచ్చాయి కదండి, మంచి కలర్కి వచ్చినాయి. అరే పిల్లలు
ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి. పిన్ని అంతకుముందు ఇంకా పెద్ద ఉండే కదా.
ఆల్రెడీ టూ డేస్ కోసిండ్రు కాయలు, అయినా ఉన్నాయి.
అయ్యో మనకి లేవా?
ఇది ఉండాలి.
ఇంత ఉండాలా? అంతకు మించి తగ్గద్దా?
ఒక సైజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నది
ఓకే, అంత సైజు ఉండాలా?
గిదా
తెంపచ్చా మాకు యాక్సిస్? చిన్న నర్రాయి కదా, తెంపుదాం. వావ్, ఏ అది కూడా తీయండి, ఎందుకు?
Buy one get one free.
అబ్బో ఇంతున్నది ఏంటి ఇది? ఇవి వీటిని ఏమంటారు?
Kotapuri అంటారు.
కోతపురియా. ఇంకా లాస్ట్ టైం పెద్ద ఉండే కదా పిన్ని,
చాలా పెద్ద ఉండే. యాక్చువల్లీ రెండు రోజుల నుండి తోట కోస్తు కోసిండ్రటనండి. ఇంకా మాకే లేట్ అయింది అసలు రావడానికి. అయినా కూడా ఇంత పెద్ద తోటలో మా కాయలు కరువా. కాకపోతే ఉన్న వాటిలో మంచి సైజ్ చూసి తీసుకెళ్తే ఇంకా ఇవన్నీ కూడా మనం గడ్డిలో వేస్తే ఒక టూ త్రీ డేస్లో వండేలా ఉన్నాయి, పండుతాయి.
పండుతాయి అవి.
మంచిగా న్యాచురల్గా పండబెట్టుకోవాలి. ఇప్పుడు పైన పండ్లు ఉన్నాయి, పండినాయి.
ఏ
ఇది క్యాష్
క్యాచ్ క్యాచ్ పట్టుకోవాలా? మొత్తానికి మిస్ అయింది క్యాచ్. కానీ లాస్ట్ ఇయర్ ఇంకా పెద్ద సైజు ఉండే కదండి.
టెంపుల్ కదా ఆల్రెడీ.
అదే అదే. అబ్బా భలే పట్టిల్లు క్యాచ్. ఇది ఇది ఎట్లా పట్టండి ఈ కవర్లో డాడీ.
ఇంకో
భలే పట్టిండి ఇందాక సార్ క్యాచ్.
ఇలా పట్టుకో.
ట్రై చేస్తుండ్రు కానీ అబ్బా ఎంత మంచి కలర్కి వచ్చి, ఇది ఎంత స్వీట్ ఉంటుందో.
ఎంత స్వీట్ ఉందో.
మన లాస్ట్ టైం అబ్బా ఎంత తీయగున్నాయి కదా. అదే ఇటు కోసిండ్లట కాయలు, అందుకే లేవు. పండ అండి అది. ఆహా ఎంత బాగుంటుంది అంట అది. మంచి కలర్కి వచ్చినాయి చెట్టు మీదనే.
అందుతలేదు గాయస్, మా పిన్ని చిన్న ఉంది గాయస్.
ఈసారి ఓకే, ఎన్ని తెంపుకోవాలో అన్ని తెంపుకోవచ్చు, కానీ ఎక్కడేం మొదలు పెట్టాలో ఎక్కడ ఎక్కడ ఎండియాలో అర్థం కావట్లేదు. తోటంతా తిరుగుతున్నా. ఇంతవరకు అయితే ఒక పది కాయల కంటే ఎక్కువ కోయలేదండి నేను. మా వాళ్ళు కష్టపడుతున్నారు, కట్ చేయనివ్వండి, ఎన్ని కట్ చేస్తారు. మంచి సైజుకి వచ్చినాయి, చెట్టు మీద పండ్లు కూడా ఉన్నాయి. కానీ ఈసారి బాధ ఏంటంటే తోట కోయడం స్టార్ట్ కాక ముందు వస్తే అయిపోయేదండి. అసలు ఆల్మోస్ట్ తోటంతా సిక్స్టీ పర్సెంట్ కోయడం అయింది, ఒక ఫార్టీ పర్సెంట్ ఇంకా మేము రాలేదని ఆపినరు.
కానీ లాస్ట్ ఇయర్ అయితే మేము వచ్చి మాకు కావాల్సిన పండ్లు తీసుకెళ్ళినాక ఇట్లా చెట్ల మీద పండ్లు తెంపుకొని తీసుకెళ్ళిన తర్వాతనే తోట కోసిండ్రు. ఈసారి మాకే లేట్ అయింది. మా సాయిపాప లాస్ట్ టైం వచ్చినప్పుడు అంది, మమ్మీ వెళ్దాం తోటకి అని అంది. కానీ అది వచ్చిందే టూ డేస్, ఇంకా హడావిడి హడావిడిగా టైం సరిపోలేదు. ఇంకా ఇప్పుడు అది మేము ఇవాళ తోటకు వస్తున్నామంటే చీటింగ్ చీటింగ్ అంటుంది. ఇంతకంటే ఇంతకంటే పెద్ద సైజు వస్తుందండి. ఎంత స్వీట్ ఉంటాయో. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ చెట్టు మీదనే పండాయి. ఇంకా కొన్ని చెట్టు మీద మొత్తం పండిన పండ్లు కూడా ఉన్నాయి. నేను వీడియో షూట్ చేసుకున్నాంటే మా వాళ్ళు కాయలు తెంపట్లేదు, వీడియో తీసుకుంటూనే ఉందని ఇట్లా కోపంగా చూస్తున్నారు. బ్యాగ్స్ తీసుకొచ్చాము, సంచులు తీసుకొచ్చాము, కవర్స్ తీసుకొచ్చాము. ఎవరికెళ్ళ వీలైతే అలా కట్ చేసుకుంటున్నాం. ఫైనల్గా ఎన్ని కోస్తాం అనేది అయితే తెలియదు. ఓకేనండి, మంచి సైజు ఉన్న కాయలన్నీ వెతుక్కొని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకుందాం. చూడండి చెట్టు మీద పండు.
కవర్ తిని సంచి కావాలట.
వావ్,
సూపర్ సార్.
ఏందే కడగకుండా తింటాను,
ఇంకా
కడగకుండా తింటాను ఏందే?
చెట్టు మీద పండు చిన్ని నువ్వు మిస్ అయ్యాను. ఇంకున్నాయిలే పండ్లు. ఎట్లుంది? సూపర్ అండి చెట్టు మీద పండు.
ఎంతైనా ఆర్గానిక్ ఆర్గానికే కదా.
అంతే కదా
నిజంగా ఇంత బాగుంది తెలుసా?
సార్. సార్
చెట్టు మీదేనా అది? డైరెక్ట్ తెంపినావా?
కడగలే
కింద పడితే తీసినావా?
కడుగుడెందుకు, ఎట్లయితుంది తినండి, ఏం కాదు.
ఇదేం ప్రశ్న నాయన.
అంత అంటింది మమ్మీ దూరు.
ఒకసారి సార్ సార్ కోసం ఈ పండు తీసుకెళ్తున్నా.
ఇప్పుడు ఉన్న చెట్టు
ఓహో డాడీ బాగుంది కదా. చూడండి తోటకొచ్చి ఆ ఒక్క పండునే అందరం ఎట్లా తింటున్నామో. అద అదంటే అదంటే అసలైన ప్రేమ.
బాగుంది గాయస్, మస్తు స్వీట్ ఉంది అసలు.
సార్ వేరే మేడం కోసం మీ అందరు మీ అందరు మన అందరి కోసం నానా,
చూడండి ఫ్రెండ్స్, మా మేడం కోసం, మా
అందరికంటే ఎక్కువ నేను కష్టం
ఒక మా కోసమే కాదు.
మా మిన్నక్క కోసం మా సార్ చాలా కష్టపడుతున్నాడు.
అందరికంటే ఎక్కువ నేను కష్టపడుతున్నా గాయస్.
చూడండి కొమ్మల చాటుని చూడండి మా సార్. సార్ వేరే చెట్టు దగ్గరికి వెళ్దాం పదండి. వేరే చెట్టు వేరే చెట్టు దగ్గరికి వెళ్దాం.
అయిపోయిందా? అది పంపిస్తు చాలా.
మా తోట మొత్తంలో పచ్చడి చెట్టు ఇది.
గాయస్ ఇది ఒకటే పచ్చడి చెట్టు అంట ఈ తోట మొత్తంలో.
చెట్టు పండు మంచిగా ఉంటుంది, పండు ఏం కాదు కదా.
బాగుంటాయా చెట్టు?
పండు బాగుంది అమ్మ. ఇప్పుడు కలర్ చూడరా, ఈ చెట్టుదే కదా కాయ.
ఈ చెట్టుది కాదు, వేరే చెట్ల కానీ కోతులు వేసుకొస్తాయి సార్.
అయ్యే వేరే చెట్టు కాదు ఇది, వద్దు పా.
ఏ చెట్టుకి ఏ పండు ఎట్లుంటుందో కూడా తెలియదు గాయస్.
ఆహా ఇప్పుడు ఇంక ఈ కాయలు పెద్దగా ఎప్పుడైతే పచ్చడి కాయలు పచ్చడి వన్ వీక్ వరకు రావాలా?
మీ వారం వరకు రండి.
వస్తాడట.
Being me ఇప్పుడు నీకు వీడియో అవసరం అంట?
వీడియో అవసరమేరా, ఎందుకంటే మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా తోట చూపిస్తా అని చెప్పిన. టూ ఇయర్స్ టూ ఇయర్స్ నీ ఛానల్ పెట్టిన కానుండి తోటను చూపించడం పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నా.
తోటాను
ఈసారి మా కోసం పోస్ట్ పోన్ చేయండి, నెక్స్ట్ ఇయర్ మీరు చేసుకోండి.
త్రీ సిస్టర్స్ కోసం, త్రీ సిస్టర్స్ కోసం మా మాత్రం
కానీ నేను కాయలు తెంపడం తక్కువ.
సో అందుకే మేమే తెంపినాం కాబట్టి మా కోసం
చేయలేవా?
సార్ వన్ వీక్ తర్వాత పచ్చడికాయలకు రమ్మంటున్నారు సార్.
సాక్రిఫైస్ చేయండి.
ఏయ్ ఏయ్ మమ్మీ తలకు దాకాలి డైరెక్ట్.
నాన్న పచ్చడి
ఏ మిస్ అయింది.
బాబాయ్
తీసాం గాయ్స్.
డైరెక్ట్ మమ్మీ తలకు దాకాలే. బచ్చా మిస్ అయింది.
ఇంతకుముందు ఆల్రెడీ ఒక కాయ మా ఇద్దరికి ఇంజురీ జరిగింది, బాబాయ్కి నాకు.
అవునా, పగిలిందా తల? సగమైంది మొత్తం.
అది
చుముంది చుముంది తెంపుతారా తెంపరా?
అదృష్టాంతరాలు మీరు చిన్న చిన్న అదృష్టాంతరాలు
ఏ చుము తల.
ఎందుకు?
అదే మొత్తం తిన్నది.
ఏ చుము తీ చుము తీ.
పెద్ద చెట్లు దొరకబడదమ్మా. బావాలతో పోవద్దా అండి?
ఏంది నువ్వు చుమ్మో ఒక్క కాయన చెప్పిన వచ్చినప్పటి నుండి?
ముందు
ఏంది మనుషులేనా మీరు అసలు? వీడియోలు తీసుకుంటా ఏం తెంపకుండా ఉంటారు.
ఎవరన్నా దావదా
ఏయ్
తెంపుతారా తెంపరా? తెంపుతారండి బాబాయ్ వీళ్ళని ఒకసారి తిట్టాలి.
ఆగండి.
ఓ బాబాయ్ ఇప్పుడు నా తలకే వెలుగుతాయి. ఏ బాబాయ్ తలకే.
అందరు పొట్టాలే గాయ్స్, నేను తప్ప మా ఫ్యామిలీలో. పైకి ఉన్నాయి, పైకి ఉన్నాయి.
పిన్ని పిన్ని
బాబాయ్ కొట్టాలి బాబాయ్.
ఆహా,
ఈ దశలో కొట్టేద్దాం.
పిన్ని ఓ బీయింగ్ మీ
ఆగమ్మా, ఆగండి సార్, గుండు పగులుతుంది.
పిన్ని.
చూసారా గాయ్స్, మాకు మాకు తిట్టు పడకుండా మేము వీడియో వస్తుంది.
గాయస్ ఇప్పుడు బీయింగ్ మీకి మేమే వీడియోలు తీస్తున్నాం గాయస్, అయినా కూడా మమ్మల్ని తిడుతుంది గాయస్.
ఆ ఇటు వచ్చి లోపలికి వచ్చి తీయండి గాయ్.
మంచిగా తీసినాం గాయస్.
అబ్బాయి పండు బాగుంది రాజు,
ఏ వావ్
చాలా
ఇది బాగుంది.
మీద పడుతుంది.
కష్టపడుతున్నాం గాయ్స్ మేము వీడియో తీసుకుంటూ.
ఓ ఇది బాగుంది,
ఓకే ఇగో
ఏయ్ కట్ అయింది అట్లుంటది రాజానేతో.
ఇది బాగుంది.
ఓ
వీడియో నువ్వేం తీస్తాను వచ్చింది
అది స్వామికే.
ఇగో నాన్న
అందది గాయస్. అయిపోయింది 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 అయిపోయింది.
కొట్టురా అరే లే నాతో ఇప్పుడు నేను తెంపుతా దాన్ని.
స్వామి
జల్ ఒక్క దెబ్బలే చంపుతా నేను.
ఈ చెట్టు ఈ చెట్టు బాగా
ఏ అమ్మ ఆగు, ఏ ఆగమ్మా, స్టేబుల్ ఉండు. తల వల్ల కొట్టేదే బ్రెయిన్ అసలు ఫుల్ అవుట్ పక్క.
తీరా తీరా.
నాకు కూడా
నా చేతులు చూడండి, మీ చేతులు చూడండి. ఇది నాకు
ఇది మా తోట కాపలా ఉండే వాళ్ళది బెడ్ అండి. ఇక్కడ వీళ్ళిద్దరు ఉంటారు, తోటను చూసుకుంటారు. చూడండి చెట్టు మీద పండ్లు ఇచ్చారు, ఎంత మంచి కలర్ వచ్చాయో, స్మెల్ మాత్రం బాగా వస్తుంది. ఇక్కడ చూడండి ఇలా బెడ్ లో ఇలా తోటలో ఇలా బెడ్ వేసుకొని మంచి నిద్ర తీస్తే ఆహా ఆనందమే వేరు. ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా అట్లనే పోతాయి. ఇలాంటి అదృష్టం అందరికి ఉండదు. నాకు కావాల్సినవన్నీ ఇలాంటి కోరికలే ఉంటాయండి. అందుకే తోటకి వెళ్ళాలి తోటకి వెళ్ళాలంటాం, కానీ ఈసారి లేటుగా వచ్చాము.
లేట్గా వచ్చింది, లేటెస్ట్ వచ్చాం.
బాగుంది మీ బెడ్, చాలా బాగుంది. చూసారు కదండి మా వాళ్ళ హడావిడి.
చూడలేదండి.
నేనైతే తోట మొత్తం తిరిగి చూ చూసుకునేసరికే సరిపోయింది. ఒక ఇరవై కాయలు కూడా కరెక్ట్గా తెంపలేదు. ఆ వీళ్ళందరూ బ్యాగ్స్ అయితే నింపేసిండ్రు. ఇప్పుడు కార్ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఎన్ని బ్యాగ్స్ నింపిండ్రు అనేది తెలుస్తుంది. ఇంకా మాకు వీలైనంత వరకు కాయలన్నీ కోసుకున్నాము. ఇంకా ఇక్కడ నుండి కదలాలనిపించట్లేదు. చెట్టు మీద పండ్లు తెంపుకొని తినడము, మొత్తం తోట చుట్టూ తిరిగి చూడడమే సరిపోయింది నా పని. ఇక్కడ బాగుంది అక్కడ బాగుంది అని చెప్పి వీళ్ళతో కోయించడమే సరిపోయింది. ఓకేనండి, మంచి ఎంజాయ్ చేసాము తోటకొచ్చి. ఇదండి మా మామిడి తోట. మా వాళ్ళు డిక్కి నింపేశారు. ఎన్ని బ్యాగ్స్లలో కవర్స్ లో బ్యాగ్స్ లో మొత్తం కాయలేనండి. ఇవన్నీ తీసుకెళ్లి మంచిగా గడ్డిలో మగ్గబెట్టి మాకు మా సర్కిల్లో అందరికి పంచాలనేది నా కోరిక. చూడండి మా తోట దగ్గర వాటర్ ట్యాంక్ ఇది.
మొత్తం చూడండి చెమటలు వచ్చేసినాయి. చల్లటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకుంటే
బాగున్నాయా చల్ల?
అబ్బాబ్బా మొత్తం చెమటలతోటి తడిచిపోయినామండి. తోటకొచ్చాము, కావాల్సిన అన్ని కాయలు తెంపుకున్నాము. మంచిగా చక్కగా చల్లటి నీళ్ళతో మొహాలు కడిగాము. వెళ్తున్నామండి, బాయ్. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బీయింగ్ మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.